ఇండియన్ సినిమాను ముందుకు తీసుకెళ్లేందుకు ఇండియా వైడ్ గా టెక్నీషియన్స్ వర్క్ చేస్తున్నారు. ఛాన్స్ ఉంటే హాలీవుడ్ ను బద్దలు కొట్టాలి అనుకుంటున్నారు. కానీ వారందరికంటే ముందున్నాడు prabhas. బాహుబలి 2 రిలీజ్ అయినప్పటి నుంచి అదే ప్రయత్నిస్తున్నాడు. ఎప్పటికప్పుడు బిగ్ స్క్రీన్ రూపురేఖల్ని మార్చేస్తాను అంటున్నాడు. kalki నుంచి బుజ్జి అనే రోబోట్ ను పరిచయం చేస్తూ చిత్ర యూనిట్ రిలీజ్ చేసిన టీజర్ చూసారుగా. ప్రస్తుతం ఈ టీజర్ హాలీవుడ్ ను సైతం ఆశ్చర్యపరుస్తోంది. ఓ టాలీవుడ్ మూవీ నుంచి ఈ రేంజ్ అవుట్పుట్ ను ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. రాజమౌళితో కలిసి బాహుబలి ప్రాజెక్టు కోసం 5 ఏళ్లు కేటాయించడం, ఆ తర్వాత తాను నటిస్తున్న ప్రతి సినిమాతో ఏదో ఒక కొత్తదనం, భారీతనం ఉండేలా చూసుకోవటం prabhas అలవాటుగా మారింది. హిట్స్, ఫ్లాప్స్ తో సంబంధం లేదు. తనకున్న ఇమేజ్, స్టార్డంతో ఇండియన్ సినిమాను నెక్స్ట్ లెవెల్ కు తీసుకువెళ్లాలి అని తాపత్రయపడుతున్నారు. prabhas ఏం చేసినా సంచలనమే. పాన్ ఇండియాలోనూ హాట్ టాపిక్. అయితే రెబల్ అనుకున్న విజయం మాత్రం ఇంకా రాలేదు. అది kalkiతో నెరవేరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బాహుబలి సిరీస్ తర్వాత kalkiకి మాత్రమే prabhas దాదాపు 3 ఏళ్ల డేట్స్ కేటాయించారు. ఈసారి మాత్రం బాహుబలి రేంజ్ మ్యాజిక్ రిపీట్ చేస్తూ టాలీవుడ్ నుంచి హాలీవుడ్ సినిమాను ఇస్తాను అంటున్నాడు.